Hi hello viewers, welcome to Aakasham Andhra news. Chandrababu Naidu garu first results తో ఒక ఏదో స్టేట్మెంట్ ఇచ్చారండి, ఏంటో చూద్దాం. ఏపీ ఫలితాలపై చంద్రబాబు ఫస్ట్ రియాక్షన్ ఇదే. ఏపీ రిజల్ట్స్ పై చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ రియాక్షన్ అంటే అసలు ఏంటో చూద్దాం. ఏపీ ఎన్నికల పోలింగ్ తర్వాత సైలెంట్ గా ఉన్న టీడీపీ అధినేత మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు తొలిసారి స్పందించారు. రిజల్ట్స్ అంటే ఎలక్షన్ అయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం స్పందించారండి. ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానిపై ఆయన కొన్ని నివేదికలు ఇచ్చారండి, ఏంటో చూద్దాం. ఏపీ ఎన్నికల పోలింగ్ తర్వాత సైలెంట్ గా ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తొలిసారి స్పందించారు. ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానిపై ఒకే ఒక్క మాటలో చెప్పేశారు. అమెరికా నుంచి హైదరాబాద్ వచ్చిన చంద్రబాబు, ఈయన అమెరికా వెళ్ళారు యాక్చువల్ గా, అమెరికా నుంచి ఇప్పుడు ఆయన హైదరాబాద్ వచ్చారు. టీడీపీ ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అప్రమత్తంగా ఉండండి, అందరికి ఒక దిశానిర్దేశం చేశారు. అందరూ కొంచెం బీ కేర్ఫుల్ అని ఆయన తెలిపారు. ఈ నెల 31న 175 అసెంబ్లీ, 25 పార్లమెంట్ నియోజకవర్గాల చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లతో సమావేశం నిర్వహించినట్లు చంద్రబాబు నాయుడు తెలిపారు. నేడు అమెరికా నుంచి వచ్చి రాగానే చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. యాక్చువల్గా ఈయన అమెరికా వెళ్ళాడు, అమెరికా నుంచి రాగానే టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏమని నేడు ఇంకోటి ఏంటి, పలు కీలక అంశాలపై సూచనలు చేశారు. జూన్ 1న జోనల్ స్థాయిలో కౌంటింగ్ ఏజెంట్లకు శిక్షణ ఇవ్వనున్నారు. జూన్ 1న జోనల్ స్థాయి వాళ్ళకి కౌంటింగ్ ఏజెంట్స్ కు శిక్షణ ఇవ్వనున్నారంట. ఈ రెండు కార్యక్రమాలకు వెంటనే ఏర్పాటు చేయాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. పోస్టల్ బ్యాలెట్ల విషయంలో ఎంతో అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఈ పోస్టల్ ఓట్స్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ టీచర్స్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, నెక్స్ట్ సుదీర్ఘంగా దూర ప్రాంతాల్లో ఉన్న వ్యక్తులు ఓటు వేసినప్పుడు వాళ్ళు వేయలేరు కదా, వాళ్ళు ఏ విధంగా ఓట్లు వేస్తారో అవన్నీ కౌంటింగ్ చేయాలి, ఎలా చేయాలని అప్రమత్తంగా ఉండాలని ఆయన దిశానిర్దేశం చేశారు చంద్రబాబు నాయుడు గారు. షాకింగ్ పోస్టల్ బ్యాలెట్ల పత్రంపై ఇలా చేసుకుంటే ఆ ఓట్లు చెల్లవని క్లియర్ గా చెప్పారు. వైసీపీ ఓటమికి కారణం ఇదే. చాలా మంది అనుకుంటున్నారు ఇప్పుడు వైసీపీ వాళ్ళు గెలుస్తాను, బట్ మీ ఓటమికి కారణం ఏంటో క్లియర్ గా చెప్పారు. పోస్టల్ బ్యాలెట్లపై వెంటనే వైసీపీ చేస్తున్న రాద్ధాంతం పట్ల అప్రమత్తంగా ఉండాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. వైసీపీ వాళ్ళు మిస్యూజ్ చేసే ఛాన్స్ ఉంది, రిగ్గింగ్ చేసే ఛాన్స్ ఉంది, తప్పుదోవ పట్టించే ఛాన్స్ ఉంది. సో అందరూ అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ఓటమికి వైసీపీ నేతలు కారణాలు వెతుకుతున్నారని చంద్రబాబు అన్నారు. ఎన్నికల కమిషన్ పోలీసుల తీరుపై అందుకు విమర్శలు చేస్తున్నారని నేతలు చెప్పారు. కౌంటింగ్ రోజు పూర్తి బందోబస్తు ఏర్పాటు చేయాలని ఈసీకి డీజీపీలకు లేఖ రాయాలని టీడీపీ నిర్ణయం తీసుకుంది. సో కౌంటింగ్ నాడు ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరిగే ఛాన్స్ ఉంది, హింసాత్మకమైన ఘటనలు జరిగే ఛాన్స్ ఉంది. సో ఎలక్షన్ కమిషన్ కి డీజీపీ గారికి లెటర్ రాయాలని ఆయన క్లియర్ గా చెప్పారు. ప్రతి నియోజకవర్గానికి అబ్జర్వర్ నియమించాలని టీడీపీ డిమాండ్ చేసింది. అబ్జర్వర్స్ ఉండాలని డిమాండ్ చేసింది. 175 నియోజకవర్గాలకు 120 మంది మాత్రమే పరిశీలకులు నియమించడం పట్ల టీడీపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. వెంటనే అన్ని నియోజకవర్గాలకు పరిశీలించి పరిశీలకులకు నియమించాలని లేఖ రాయాలని చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. మొత్తానికి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ రియాక్షన్ ఇచ్చారు. ఈయన ఎలక్షన్స్ వరకు మంచి హుందాగా తిరిగిన ఈయన ఎలక్షన్స్ పోలింగ్ అయిన వెంటనే అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళి వెంటనే వెళ్ళి రాగానే టెలికాన్ఫరెన్స్ నిర్వహించి టీడీపీ ముఖ్య నేతలతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇప్పుడు పోలింగ్ నాడు ఎలాంటి ఘటనలు జరుగుతాయి, ఎలా నిరోధించాలి, ఎలా చేయాలి, రేపు పొద్దున గెలిస్తే ఏ విధంగా వెళ్ళాలి, క్యాడర్ని ఎలా అప్రమత్తం చేయాలి, మొత్తం నిన్న టెలికాన్ఫరెన్స్ లో ఆయన దిశానిర్దేశం చేశారు. సో క్యాడర్లు ఎవరైతే వెతుకుతున్నారో మీరు ఎవరు అధైర్యపడకండి. చంద్రబాబు నాయుడు గారిని ఆయన ఏం చెప్పారో వినండి. మీకు ఎక్కడ అన్యాయం జరిగిన ఏమున్నా రేపు పొద్దున ప్రభుత్వం ఫామ్ అయ్యగానే అందరికీ సముచిత స్థానం అయితే చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తారు. సో ఈయన మార్గదర్శకాలతో వెళ్ళండి. ఇన్నాళ్ళు మంచిగా అన్నారు, ఇంకొక 3-4 డేస్ కరెక్ట్గా ఉంటే అంతా సెట్ అయిపోతుంది. చూద్దాం ఈయన మాటని ఏ విధంగా అటు తెలుగు తమ్ముళ్ళు టీడీపీ కార్యకర్తలు ఏ విధంగా చేస్తారో తెలియాలంటే మనం జూన్ 4 వరకు మనం వెయిట్ చేయవలసిందే. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing.